Hi hello welcome to Indian Knowledge University. మనకు postoffice నుంచి మనకు దాదాపుగా ఒక నలభై వేల పోస్టుతోటి notification అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియో చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఎలిజిబిలిటీ, ఎగ్జామ్ ఫీజు, అదేవిధంగా అన్ని వివరాలు ఈ వీడియో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసే ప్రయత్నం చేయండి, మీకు దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. సో ప్రధానంగా మనం చూసుకుంటే ప్రధానంగా మనం చూసుకుంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టరు బీపీఎం అంటాం దాన్ని, అదేవిధంగా assistant branch post master A B P M, అదేవిధంగా daksevaks, వీటికి సంబంధించి అయితే notification రావడం జరిగింది. మొత్తం పోస్టులు దాదాపుగా నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో మనకు ఏ స్టేట్కు ఎన్ని వచ్చాయి అనే వివరాలను కూడా పూర్తిగా అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో మన వివరాలు చూసుకుంటే అప్లికేషన్ ప్రాసెస్ చూసుకుంటే ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఆఫ్లైన్ అయితే అవకాశం లేదు. ఆన్లైన్కి సంబంధించి India post G D S online dot gov dot in ఈ అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ మాత్రం జూలై పదిహేను నుంచి ఆగస్టు ఫిఫ్త్ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆగస్టు ఫిఫ్త్ లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరెక్షన్ విండో మాత్రం ఆగస్టు సిక్స్త్ నుంచి ఆగస్టు ఎయిత్ వరకు ఓపెన్ అయి ఉంటుంది. సో ఈ టూ డేస్లో ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుంటే వాటికి సవరణకైతే అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్ అప్లికేషన్ మాత్రం జూలై ఫిఫ్టీన్త్ నుంచి ఆగస్టు ఫిఫ్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మనం శాలరీ చూసుకుంటే మనకు బీపీఎం బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించి చూసుకుంటే పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయల వరకు శాలరీ అయితే ఉంటుంది. మనకు టీఆర్సీఎస్ స్లాబ్ అంటే టైం రిలేటెడ్ కంటిన్యూటీ అలవెన్స్ అని చెప్పి ప్రత్యేకమైన అలవెన్స్ అయితే ఉంటుంది దీనికి. సో మనకు అందరి గవర్నమెంట్ జాబ్ లాగా దీనికి ఉండదు. సో దీనికైతే టైం రిలేటెడ్ కంటిన్యూటీ అలవెన్స్ ప్రకారం శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి ప్రతి సంవత్సరం మూడు శాతం అయితే ఇంక్రిమెంట్ ఉంటుంది. అదేవిధంగా ఏజ్ లిమిట్ చూసుకుంటే మనకి మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. ఫార్టీ ఇయర్స్ వరకు ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా రిజర్వేషన్ ప్రకారం మినహాయింపు అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి చూసుకుంటే ఎస్సీ వారికి అయితే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వారికి అయితే త్రీ ఇయర్స్, ఎకనామికల్ వీకర్ సెక్షన్కి అయితే ఏజ్ రిలాక్సేషన్ లేదు. అదేవిధంగా పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్లో ఓబీసీ క్యాండిడేట్స్ అయితే థర్టీన్ ఇయర్స్, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్లో ఎస్సీ ఎస్టీ అయి ఉంటే మాత్రం ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఏజ్ అయితే రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే దీనికైతే టెన్త్ క్లాస్ స్టాండర్డ్ అయితే ఇవ్వడం జరిగింది. టెన్త్ క్లాస్లో కూడా మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ మాత్రం వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా చదివి ఉండాలంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. వీటితో పాటు మనకు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ చూసుకుంటే నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అంటూ మనకి ఇవ్వడం, కంప్యూటర్ మీద నాలెడ్జ్ ఉండాలి, అదేవిధంగా సైక్లింగ్ మీద నాలెడ్జ్ ఉండాలి. వీటితో పాటు మన జీవన భృతికి కావాల్సిన సరిపడంత విధానం అయితే ఉండాలంటూ మనకి ఇవ్వడం జరిగింది. So adequate means of livelihood, minimum జీవనాన్ని కొనసాగించే స్థితిలో అయితే ఉండాలి. అలాంటప్పుడే మనకి ఈ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఇవ్వడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో రిజర్వేషన్ చూసుకుంటే మనకు S C, S T, O B C, P W D and E W C ఈ కేటగిరీ వాళ్ళకు రిజర్వేషన్ అయితే అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మనకు డిజేబిలిటీ క్యాండిడేట్స్ కూడా ఈ పోస్ట్కు కొన్ని ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. సో ఏ డిజేబిలిటీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందో చూసుకునే ప్రయత్నం చేద్దాం. లో విజన్ వాళ్ళకి బీపీఎం, ఏబీపీఎం, daksevak ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డెఫ్ అండ్ హార్డ్ ఆఫ్ హియరింగ్కి సంబంధించి కూడా ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. వీటితో పాటు one arm and one leg and leprosy cured and dwarfism, acid attack victim వీటికి వీటికి కూడా ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్పెసిఫిక్ లెర్నింగ్ డిజేబిలిటీ లేదా ఇంటలెక్చువల్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరికొన్ని చూసుకుంటే మల్టిపుల్ డిజేబుల్, అదేవిధంగా ఇప్పుడు చూపించిన వాటిలో ఏబిసిడి ఈ నాలుగు కేటగిరీలో కూడా మల్టిపుల్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. ఇందులో మాత్రం ఎక్సెప్ట్ డెఫ్ అండ్ బ్లైండ్నెస్ రెండు కాంబినేషన్స్ ఉన్న వాళ్ళకైతే అవకాశం లేదంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మిగిలిన వారైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెస్ మాత్రం only India post G D S online dot gov dot ఈ అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మెరిట్ షార్ట్ లిస్ట్ చేసేటప్పుడు మాత్రం టెన్త్ క్లాస్లో వచ్చిన మార్క్స్ ప్రకారం షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ షార్ట్ లిస్ట్ చేసేటప్పుడు మనకు డెసిమల్ పాయింట్స్ అనేది ఫోర్ వరకు తీసుకోవడం జరుగుతుందంటే ఇవ్వడం జరిగింది. ఫోర్ డెసిమల్స్ పాయింట్స్ వరకు కూడా అక్యురసీని క్యాల్కులేట్ చేయడం కోసం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి మనకు ఫిజికల్ వెరిఫికేషన్కి సంబంధించి డేట్స్ అయితే మనకు ఎస్ఎంఎస్ రూపంలో కానీ మెయిల్ రూపంలో కానీ రావడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్ చేసేటప్పుడు మాత్రం మెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ మన ఓన్కి సంబంధించింది మాత్రం ఇవ్వాల్సి ఉంటుంది, లేదంటే మన పేరెంట్స్కి సంబంధించింది ఇవ్వాల్సి ఉంటుంది. సో వేరే వాళ్ళైతే ఇవ్వడానికి వీల్లేదు, ఎందుకంటే ఫర్దర్గా కమ్యూనికేషన్ అనేది ఈ రెండింటి ద్వారానే జరుగుతుంది. అయితే వెరిఫికేషన్ వెళ్ళేటప్పుడు మాత్రం ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటు two sets self attested xerox కాపీలు తీసుకెళ్లాలంటూ మనకి ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించి చూసుకుంటే మార్క్ షీట్స్ మేము మనకు ఐడెంటిటీ ప్రూఫ్, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికెట్, డిజేబిలిటీ ఉన్న వాళ్ళైతే పీడబ్ల్యూడి, ఎకనామికల్ వీకర్ సెక్షన్ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్, ట్రాన్స్జెండర్ అయితే దానికి సంబంధించిన certificate, date of birth certificate, వీటితో పాటు మనకు మెడికల్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళవలసి ఉంటుంది. దీనికి సంబంధించిన ప్రొఫార్మా నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ ప్రొఫార్మా అయితే తీసుకెళ్ళి మనకు హాస్పిటల్లో మెడికల్ సర్టిఫికేట్ తీసుకురావాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రధానంగా మనం వన్ టైం రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఇవైతే మనం దగ్గర పెట్టుకోవాలి. మొబైల్ నెంబరు, మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అదేవిధంగా ఈమెయిల్ ఐడి, దీనికి కూడా ఓటీపీ రావడం జరుగుతుంది. ఆధార్ నెంబరు, అదేవిధంగా మనకు టెన్త్ క్లాస్ సంబంధించి ఇయర్ ఆఫ్ పాసింగు, అదేవిధంగా scanned photo and scanned signature రెండింటిని కూడా అందుబాటులో ఉంచుకోవాలి. ఫోటో మాత్రం జేపీజీ ఫార్మాట్లో ఉండాలి, ఫిఫ్టీ కేబీ కంటే తక్కువగా ఉండాలి. అదేవిధంగా సిగ్నేచర్ చూసుకుంటే ఇది కూడా జేపీజీ ఫార్మాట్లో ఉండాలి, ట్వంటీ కేబీ కంటే తక్కువగా ఉండాలి. వీటితో పాటు అదేవిధంగా అప్లికేషన్ ఫీజు చూసుకుంటే హండ్రెడ్ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు పెట్టడం జరిగింది. ఇందులో ఫిమేల్ క్యాండిడేట్స్కి, అదేవిధంగా S C, S T and P W D and ట్రాన్స్జెండర్కి అయితే మినహాయింపు ఇవ్వడం జరిగింది. సో మిగిలిన వాళ్ళైతే hundred rupees application fee pay చేయవలసి ఉంటుంది. అప్లికేషన్ ఫీజుకు debit card, credit card, U P I, net bank అన్ని ఫెసిలిటీస్ అయితే ఇవ్వడం జరిగింది. మన డాక్యుమెంట్ అప్లోడ్ చేసేది మాత్రం రెండు మాత్రం చేయవలసి ఉంటుంది. ఒకటి ఫోటో అండ్ సిగ్నేచరు. ఫోటో చేసేటప్పుడు మాత్రం జేపీజీ ఫార్మాట్లో ఉండాలి, ఫిఫ్టీ కేబీ బిలో ఉంటాడు చూసుకోవాలి. సిగ్నేచర్ కూడా జేపీజీ ఫార్మాట్లో ఉండాలి, ట్వంటీ కేబీ బిలో ఉంటాడు చూసుకొని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ రెండింటిని మాత్రమే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మొత్తం మనకు పోస్టుల వివరాలు చూసుకుంటే మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొత్తం పోస్టు పదమూడు వందల యాభై ఐదు పోస్టు అయితే కేటాయించడం జరిగింది. ఓపెన్లో మాత్రం ఆరు వందల యాభై ఆరు ఉన్నాయి. ఓబీసీకి రెండు వందలు, ఎస్సీకి నూట డెబ్బై ఏడు, ఎస్టీకి ఎనభై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్కి నూట తొంభై నాలుగు, పీడబ్ల్యూడి ఏ కేటగిరీ ఆరు, పీడబ్ల్యూడి బి కేటగిరీ ఇరవై, పీడబ్ల్యూడి సి కేటగిరీ పద్నాలుగు, పీడబ్ల్యూడి డిఈ కేటగిరీ జీరో అంటూ ఇవ్వడం జరిగింది. మొత్తం పోస్టులు అయితే పదమూడు వందల యాభై ఐదు. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి చూసుకుంటే తెలంగాణలో మొత్తం తొమ్మిది వందల ఎనభై ఒక్క పోస్టులు కేటాయించడం జరిగింది. ఇందులో ఓపెన్లో నాలుగు వందల యాభై నాలుగు, ఓబీసీ రెండు వందల పది, అదేవిధంగా ఎస్సీకి నూట నలభై ఐదు, ఎస్టీకి యాభై నాలుగు, ఈడబ్ల్యూఎస్కి తొంభై ఏడు, అదేవిధంగా పీడబ్ల్యూడి ఏ కేటగిరీ ఐదు, పీడబ్ల్యూడి బి కేటగిరీ ఐదు, పీడబ్ల్యూడి సి కేటగిరీ పది, పీడబ్ల్యూడి డి కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. మొత్తం పోస్టులు మాత్రం నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. వీటిలో తెలంగాణకి తొమ్మిది వందల ఎనభై ఒకటి, ఆంధ్రప్రదేశ్కి పదమూడు వందల యాభై ఐదు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. ఇవి పోస్టుల వివరాలు చూసారుగా. ఇది మనకు పోస్ట్ ఆఫీస్కి సంబంధించి ఒక ముప్పై మూడు పేజీల డాక్యుమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనకు కావాల్సిన పాయింట్ని సెలెక్ట్ చేసి మీకైతే చెప్పడం జరిగింది. సో మీకు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్, అదేవిధంగా రిక్రూట్మెంట్ notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.